జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో ఏకంగా ఒక ఏఎస్పీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి ఆయన బెదిరించే కార్యక్రమం చేస్తున్నాడు. మైకులు పెట్టి మరీ బెదిరిస్తున్నారు. నీ సంగతి తెలుస్తాం, నిన్ను నీ నీ సొంత రాష్ట్రానికి నిన్ను పంపించేస్తాం, మా మీదే మా రౌడీలను కొడతానట. ఆయన అసలు ఏఎస్పీ చెప్పింది ఏంటి? తాడిపత్రి ప్రాంతంలో రౌడీయిజం చేసేవాళ్ళు రౌడీయిజం చేస్తే మానుకోండి, రౌడీయిజం చేస్తే మాత్రం ఊరుకోను, చాలా కఠినంగా శిక్షిస్తానని చెప్పాడు. అందులో తప్పేంటి? రౌడీల్ని కదా ఆయన అన్నది. రౌడీల్ని ఆ మాట ఏఎస్పీ గారు వార్నింగ్ ఇస్తే ప్రభాకర్ రెడ్డి గారికి ఎందుకు కోపం వచ్చింది? అంటే ఎవరి పక్షం వహిస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు? ఎవరి పక్షం వహిస్తున్నారు? రౌడీల పక్షం వహిస్తున్నారా? సామాన్య ప్రజల పక్షం వహిస్తున్నారా? ఎవరి పక్షం వహిస్తున్నారు? ప్రభుత్వం పోని ఎవరిది? తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మీ ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వం, అందులో మీరు భాగస్వామి. మీ ప్రభుత్వంలో మీరే పోలీసుల్ని మిమ్మల్ని అచ్చేస్తాం ఇచ్చేస్తాం అని మైకులు పెట్టి బెదిరిస్తే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏమని మెసేజ్ ఇస్తున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీసులను ఇష్టారాజ్యంగా వాడుకున్నారు, అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు మీరు అదే పోలీసుల్ని ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు బెదిరిస్తున్నారు, డైరెక్ట్గా ఇళ్ల దగ్గరికి వెళ్ళి బెదిరిస్తున్నారు. అంటే ఏమని మెసేజ్ ఇస్తున్నారు? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెనం మించి పొయ్యిలో పడినట్టు పరిస్థితి అయిపోయిందా ఇప్పుడు? మీరు పోలీసులనే బెదిరిస్తే రేపొద్దున పోలీసులు సరిగా డ్యూటీ చేయకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి? మీకు మీకు ఏమైనా అంతర్గతంగా విషయాలు ఉంటే వాళ్ళతో వెళ్ళి మాట్లాడుకోవాలి పర్సనల్గా. రోడ్ల మీద మీరు పోలీసుల్ని డైరెక్ట్గా అలా బెదిరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఎందుకని జేసీ ప్రభాకర్ రెడ్డి గారి విషయంలో చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఇలా చూసి చూడనట్టు ఉపేక్షించడం ద్వారా ఏమని మెసేజ్ ఇస్తున్నారు? పోలీసులు మా ప్రభుత్వంలో పోలీసుల మీద మా ఎమ్మెల్యేలు కానీ, లేదంటే మా తెలుగుదేశం నాయకులు కానీ, లేదంటే చైర్పర్సన్లు కానీ వీళ్ళు ఇష్టారాజ్యంగా బెదిరిస్తారు, ఏమైనా చేస్తారు, పోలీసులు మాత్రం ఏం మాట్లాడకుండా ఊరుకోవాలి అని మెసేజ్ ఏమైనా ఇస్తున్నారా? మేము పోలీసులనే బెదిరిస్తాం కాబట్టి ఇంకా సామాన్య ప్రజలకి ఇంకా దిక్కుమొక్కు ఏది లేదు అనే మెసేజ్ని పంపించదలుచుకున్నారా? ఏం పంపించదలుచుకున్నారు మీరు? తాడిపత్రి విషయంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అంత ఓపెన్గా మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న పోలీసుల మీదే అట్లా వార్నింగ్లు ఇస్తుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండి ఏం మెసేజ్ ఇస్తుంది?
లా అండ్ ఆర్డరు ఈ రాష్ట్రంలో ఉన్నట్టా లేనట్టా? లా అండ్ ఆర్డర్ చూడవలసింది ముఖ్యమంత్రి గారే, మరి ఆయన ఏం చేస్తున్నట్టు? లేదంటే హోమ్ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు ఏం రెస్పాన్స్ తీసుకుంటున్నట్టు? ఆ విషయం మీద ఏమి స్పందించకుండా మీ శాఖకి సంబంధించిన ఏఎస్పీని మీ పార్టీకి సంబంధించిన నాయకుడే, ప్రధాన నాయకుడే బెదిరిస్తూ ఉంటే మీరు ఏమి మాట్లాడకుండా ఉంటే ఏం ఏమని మీరు ఏమి పనిచేస్తున్నట్టు? హోమ్ మినిస్టర్గా ఏం పని చేస్తున్నట్టు మీరు? సో అనిత గారు కూడా ఈ విషయంలో ప్రజలకు సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ఈ రాష్ట్రంలో పోలీసుల పరిస్థితి ఏంటి? సరే, ఎవరన్నా తప్పుగా ప్రవర్తిస్తే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇళ్ళకెళ్ళి బెదిరించే కార్యక్రమాలు ఏంటి? సో దీని మీద ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోకపోతే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం తేడా లేదు అని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ ఓట్లు వేసిన వాళ్ళందరూ, అంటే ఏ పార్టీకైనా సరే కూటమికి ఓటేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకు ఓటేసామా అని చెప్పి మళ్ళీ బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయేమో కూటమి పెద్దలందరూ కూడా ఆలోచించుకోవాలి.